క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. డిసెంబర్ నెల పదిహేడవ తేదీ రెండు వేల ఇరవై మూడు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము నూట పదమూడవ కీర్తన ఎనిమిదవ చరణం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించే దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వాధికారి. ఆయన సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, ఆయన సార్వభౌముడు. ఏమైనా చేయగలడు, ఏమైనా ఇవ్వగలడు. మన యొక్క జీవితాన్ని ఎలాంటి మలుపైనా తిప్పగలడు. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అవును ప్రియులారా, ఆయన గొర్రెలు కాచుకుంటున్న దావీదును సింహాసనం మీద కూర్చోబెట్టాడు కదా. గాడిదలు కాస్తూ ఉన్నటువంటి సౌలును రాజుగా చేశాడు కదా. బానిసగా అమ్మివేయబడిన యోసేపును ఐగుప్తు దేశమంతటి మీద రాజుగా నియమించాడు కదా. ఆయనకు అసాధ్యమైనది ఏదుంది చెప్పండి? ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ స్థితి ప్రస్తుతం ఏమయ్యింది? ఇరుకులో నివాసం చేస్తూ ఉన్నావా? చాలీ చాలని జీతంతో బ్రతుకుతూ ఉన్నావా? కుటుంబ పోషణ కష్టమైందా? చాలా ఇబ్బందులను అనుభవిస్తూ ఉన్నావా? అనారోగ్య పరిస్థితుల గుండా వెళుతున్నావా? శ్రమల గుండా, అవమానముల గుండా, నిందల గుండా వెళ్తున్నావా? ప్రస్తుతం నీ స్థితి ఏమయ్యున్నా దానిని మార్చగల సమర్థుడు నేను ప్రకటిస్తున్న దేవుడు. కాబట్టి దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థించు. ఆయన నీ స్థితిగతులను మారుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడవని, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడవని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవునయ్యా, పరిశుద్ధ గ్రంథంలో మేము చదివినప్పుడు అనేక మంది భక్తులు అర్హతే లేదు, యోగ్యతే లేదు, అలాంటి ఎంతో మంది భక్తులను నీ శక్తి ద్వారా, నీ కృప ద్వారా ఉన్నత స్థితిలో నిలబెట్టి మీ నామమును మహిమపరుచుకున్నారు, గొప్ప చేసుకున్నారు. అలాగే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మా జీవితాలను కూడా మీరు సరిచేయగలరని, ఉన్నత స్థితికి తీసుకుని వెళ్ళి మా ద్వారా మీరు మీ నామమును గొప్ప చేసుకోగల దేవుడని మాతో మాట్లాడారు. అయ్యా, మేము ఆశపడుతున్నాం, మా స్థితిని మార్చమని, మమ్మల్ని ఆశీర్వదించమని ఎదురు చూస్తూ ఉన్నాం. సహాయము చేయండి. నిశ్చయముగా మా దరిద్రతను తొలగించండి, మా శ్రమలను తొలగించి, బాధలను తొలగించి ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళండి. నీ మహిమ కొరకు మమ్మల్ని వాడుకొనండి తండ్రి. మా జీవితముల ద్వారా మీ నామమును మహిమపరచుకొనమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.